Ramakrishna Reddy గారు, మరో కీలకమైన రాజధానికి సంబంధించి, అంటే ఏపీకి రాజధాని ఏంటి అంటే చెప్పలేని పరిస్థితిని వైసీపీ కల్పించింది. ఇది ప్రతిపక్షాలు చేస్తున్న మరో ఆరోపణ.
ఏపీకి రాజధాని లేకుండా చేసింది చంద్రబాబు నాయుడు. యాక్చువల్ మొన్నటి వరకు హైదరాబాద్ ఉండింది, అది అక్కడ ఉండి చూసుకుంటూ ఇక్కడ వచ్చి పక్కాగా కట్టుకుండొచ్చు.
ఉమ్.
First point he missed is it. ఎందుకంటే కారణాలు అందుకు తెలుసు. ఆ ఓటుకు నోటు కేసులో అక్కడ కేసీఆర్ వెంట పడితే ఎగిరి ఇక్కడ వచ్చి వెంటపడినాడు, రాత్రి రాత్రి వచ్చాడు. సెకండ్ థింగ్, అప్పటికే ఆయనకు ఆర్గానిక్గా డెవలప్ కావడానికి అవసరమైన రాజధాని కట్టుకునేంత టైం ఉండింది. That also he missed. ఎక్కడో ముప్పై నలభై వేల ఎకరాలు వీటికి అని చెప్పి అక్కడికి వెళ్ళాడు.
ఉమ్.
రాజధానికి కావాల్సింది నిజంగా తనకు కావాలంటే వెయ్యి ఎకరాలు రూపాయలు రెండు వేల ఎకరాల్లో కట్టి ఉండొచ్చు ఒక పద్ధతి. లేదు ముప్పై నలభై వేల ఎకరాలకు పోవాలంటే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ ఉన్న చోట, which we tried, మేము కనుక ఫోర్టీన్లో వస్తే అనుకుంది దొనకొండ ఏరియాలో అనుకున్నాం, యాభై వేల ఎకరాల దాకా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అంటే where all sections can get accommodated, poorer sections ఫ్రీగా ఇవ్వచ్చు, పేదలకు ఉచితంగా ఇవ్వచ్చు, కొనగలిగిన వాళ్ళకు లైట్ ఛార్జ్ చేసి తీసుకురావచ్చు, స్టేట్ కూడా రెవెన్యూ, అట్లయినా పోయి ఉండాలి.
ఉమ్.
ఈయన అది ఇది కాకుండా ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా, ఒక స్పెక్యులేషన్ చేసే రియల్ ఎస్టేట్ వ్యాపారిలాగా ఎక్కడో పచ్చని పంటలు పండే పొలాల్లోకి వెళ్ళి అటు ఇటు దానికి తలా తోక లేదు, రోడ్లు కనెక్టివిటీ లేదు, అక్కడ పోయి జెండా పాతాడు.
ఉమ్.
తేలలేదు. అది తేలకుండా పోయి సాగర్కి వచ్చేసరికి ఎక్కడ దారి తిని లేకుండా పోవడమే, ఆ కరకట్ట మీద పోవాలంటే సింగిల్ వెహికల్ కష్టమే. దాని నుంచి ఎక్కడో ఓ బిల్డింగ్ కట్టి తన రాజధాని అని పేరు పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇది ఇంప్లిమెంటేషన్ అసాధ్యము, నీ లెక్క ప్రకారమే ఎకరాకు రెండు లక్షలంటే లక్ష కోట్లు కావాలి యాభై వేల ఎకరాలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, which anybody can do. You also even didn't try to do it. నా అంతా చేస్తే నువ్వు నాలుగైదు వేల కోట్లు ఖర్చు పెట్టావు దాని మీద, ఇది సెంట్రల్ అన్నీ తీసుకుని. కాబట్టి ఎలాగో ప్రజల ఆకాంక్షలు ఉన్నాయి, ఈ టైంలో స్టేట్కి ఒకటి కావాల్సిన బలమైన పుష్ ఇచ్చే ఒక గ్రోత్ డ్రైవర్ కావాలి, which Vizag can easily be easily do it.
ఉమ్.
So Vizag executive పెట్టుకుందాం, శాసన రాజధాని ఇక్కడ పెట్టుకుందాం, రాయలసీమ ఆస్పిరేషన్స్ ఉన్నాయి కాబట్టి హైకోర్టు అక్కడ పెడదాం అనేది ఆయన తీసుకొచ్చారు.
ఉమ్.
లిటిగేషన్ లేకపోతే ఈవేళకి ఎగ్జిక్యూట్ అయ్యేది, రూలింగ్ రూల్ ఇప్పుడు వైజాగ్ నుంచి జరుగుతుండేది, అసెంబ్లీ ఇక్కడ ఉండేది, High court supreme court supreme court వాళ్ళ కన్కరెన్స్ తీసుకుని అక్కడికి వచ్చేది.
ఉమ్.
సో దీంట్లో కల్ప్రిట్ ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు గారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అండు ఇంజస్టిస్ని అండు చేసి రియల్ క్యాపిటల్ దీన్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. క్యాపిటల్ ఏదంటే సీట్ ఆఫ్ పవర్ ఎక్కడ ఉంటే అక్కడ, అంటే వైజాగ్ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏది, ఇక్కడే legislature capital and high court అక్కడ, జ్యుడిషియల్ క్యాపిటల్ అక్కడ వచ్చేది.
ఉమ్.
ఇప్పటికీ we stand by it and people are also convinced about it and we will, మీరు రేపు వచ్చే రిజల్ట్స్లో కూడా మీరు అది చూస్తారు. అంటే రెఫరెండం అనుకుంటే దీంట్లో మేము అనుకోను, ఎందుకు అనుకుంటే సెటిల్డ్ మ్యాటర్ మాకు సంబంధించినంత వరకు.
ఉమ్.
ఒకవేళ వాళ్ళు ఎవరైనా అనుకుంటే రేపు రిజల్ట్స్లో కూడా తెలుస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది.
రైట్. అంటే రేపు ప్రజలిచ్చే తీర్పు రాజధాని విషయంలో మీరు తీసుకున్న నిర్ణయానికి ఒక ఇదిగా ఫిక్స్ అవుతారా మీరు?
నేను అనుకోము, ఎందుకంటే మా వరకు మేము ఇది సెటిల్డ్ మ్యాటర్ అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఓకే
సంబంధించి వాళ్ళు ఒకవేళ అనుకుంటే దాంట్లో చూసుకోవచ్చు అని అనుకున్నారు ఇచ్చేసి అది సంగతి.
ఓకే ఉమ్. రైట్.